భోగి పండుగ రోజు మన పిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటాం కదా. అయితే భోగి పండ్లను పిల్లల నెత్తిన ఎందుకు పోస్తారు? భోగి రోజున పిల్లల నెత్తిన రేగిపళ్ళు పోయడం వెనక అంతర్యం ఏమిటి? ఈ విధంగా చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో తెలియజేస్తానండి. Hi friends, welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో మా పిల్లలకి మేము ఏ విధంగా భోగి పళ్ళను పోస్తామో మీతో కూడా షేర్ చేస్తానండి. అదేవిధంగా భోగి పళ్ళను ఏ వయసు పిల్లలకి పోయాలి, ఎన్నిసార్లు పోయాలి, ఏ సమయంలో పోయాలి అనే విషయం తెలియజేస్తానండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంత ప్రజలు ఈ పండుగను 4 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజునే మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటారు. గొబ్బెమ్మలు, భోగి మంటలు, గంగిరెద్దులు, పిండి వంటలు, హరిదాస్ కీర్తనలు, రథం ముగ్గులు, కోడి పందాలు, ఇలా సంక్రాంతి వచ్చిందంటే ఆ సందడే వేరు కదా. ఈ పండగ తొలి రోజును భోగిగా పిలుస్తారు. రెండవ రోజును మకర సంక్రాంతిగా, మూడవ రోజును కనుమగా పిలుస్తారు. నాలుగవ రోజును ముక్కనుమ అంటారు. భోగి రోజు అందరూ భోగి మంటలు వేస్తూ ఉంటారు, బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు. బొమ్మల కొలువు పెట్టి ముత్తైదులకి పేరంటం ఇస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగిపండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు వాడతారు. కొందరు శనగలు కూడా వాడతారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణ దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారంట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బదరీ ఫలాన్ని కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లల్ని నారాయణునిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. దీన్నే సంక్రాంతి సూర్య పండగ అంటారు. సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కలిగిన దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ పండ్లను పోస్తారు. మొదటిసారి చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తే బేసి సంఖ్యలో ఉన్న నెలలో కూడా పోయొచ్చండి. మేము 5వ నెలలో ఈ భోగిపళ్ళను పోసామండి. ఫస్ట్ సారి భోగిపళ్ళను పోయాలంటే సిద్ధంగా ఉంచుకోవాల్సినవి ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు, దీపారాధన చేసి రెడీగా ఉంచుకోవాలండి. ముందు దేవుడి దగ్గర భోగిపళ్ళను పోయాలి, తర్వాత పిల్లలకి భోగిపళ్ళు పోయాలండి.
మీ స్తోమతను బట్టి మీ పక్కన ఉన్న బంధువుల్ని పిలుచుకోవాలండి. పెద్దవాళ్ళతో పిల్లలకి ఈ విధంగా పోపిస్తే చాలా మంచిదండి. వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలండి. పసుపు, కుంకుమ, గంధం తాంబూలం ఇచ్చి పంపించాలండి. వీలు లేని వాళ్ళు ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులతో అయినా పోపించవచ్చండి. వీళ్ళిద్దరూ నా పిల్లలండి, jashwin, jasika. వీళ్ళిద్దరూ ట్విన్స్ అండి. వీళ్ళకి 5 నెలలు ఉన్నప్పుడు భోగిపళ్ళు పోసాము. చూసారా, ఇక్కడ సిద్ధంగా ఉంచుకున్నాము. ఒక బేషన్ తీసుకొని ఆ బేషన్లో రేగిపళ్ళు, 1 రూపీ కాయిన్స్, బంతి పువ్వుల రెక్కలు, గులాబీ రెక్కలు వేసుకున్నామండి. పటిక బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా పచ్చిశనగలు కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఆ రెండు వేయలేదండి, ఈ మూడే వేసాము. బంతి పువ్వులు, 1 రూపీ కాయిన్, రేగిపళ్ళు మాత్రమే వేసామండి. ముందు ఒక ప్లేట్లో కృష్ణయ్యని పెట్టాము. కృష్ణయ్యకి గంధం కుంకుమ బొట్టులను పెట్టాము. తర్వాత ముందు ఎవరు పోసినా కృష్ణయ్య దగ్గర పోసిన తర్వాతే పిల్లలకి పోయాలండి. ముందుగా పిల్లలకి తల్లి పోయాలండి. తల్లి తండ్రి ఇద్దరు పోస్తే మంచిదండి. పిల్లల్ని భోగిపళ్ళు పోయడం కోసం తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలండి. ఇక్కడ మేము పిల్లల్ని వాకర్లో కూర్చోబెట్టాము. చిన్న చైర్లో అయినా కూర్చోబెట్టవచ్చండి. కృష్ణయ్యకి గంధం కుంకుమ బొట్టులను పెట్టి మనం రేగిపళ్ళు కలిపి ఉంచుకున్నాం కదా, అవన్నీ కలిసి వచ్చేలాగా గుప్పెట్లో తీసుకొని రేగిపళ్ళని దిష్టి తీసినట్టుగా సవ్య దిశలో అసవ్య దిశలో తిప్పాలండి. అంటే ముందుకి 3 సార్లు, వెనక్కి 3 సార్లు తిప్పాలండి. తిప్పి తల మీద పోయాలి. ఎవరు పోసినా ముందుగా కృష్ణయ్య దగ్గర పోసిన తర్వాత పిల్లలకు కూడా ఈ విధంగా పోయాలండి. ముందు తల్లిదండ్రి పోసిన తర్వాత పెద్దవాళ్ళతో పోపిస్తే మంచిదండి. అలా అందరూ కూడా పోయొచ్చండి. ఈ విధంగా పిల్లలకి భోగిపళ్ళు పోయడం వలన, ఈ విధంగా భోగిపళ్ళను పోయడం వలన దృష్టి దోషాలు తొలగిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వామి అనుగ్రహం మనకు పిల్లలకు కలుగుతుంది. అందరూ కూడా ఈ విధంగా భోగిపళ్ళు పోసిన తర్వాత పిల్లలకి అక్షింతలు కూడా వేయాలండి. అందరూ పోయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో హారతి ఇవ్వాలండి. ముందు ఎవరికి పోసినా కృష్ణయ్య దగ్గర తిప్పిన తర్వాతే పిల్లలకి పోయాలండి. ఇద్దరికీ ఒకసారి తిప్పకూడదు, ఎవరికి వాళ్ళకే విడివిడిగా తిప్పుకోవాలండి. అయితే ఈ భోగి పండ్లని ఎప్పుడు పోయాలంటే భోగి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికన్నా ముందే పోయాలండి. ఈ విధంగా భోగి పళ్ళు పోసిన తర్వాత హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేటప్పుడు ఒక 3 పాటలు కానీ ఒక పాట కానీ పాడిన తర్వాత ఈ విధంగా పిల్లలకి హారతి అద్దాలండి. పెద్దవాళ్ళు అద్దితే చాలా మంచిదండి. హారతి అద్ది అక్షింతలు వేయాలండి. పిల్లలకి ఈ విధంగా అక్షింతలు వేయడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. రేగిపళ్ళు దిష్టికి చిహ్నం. చిన్నపిల్లలకి ఈ విధంగా భోగి రోజు భోగిపళ్ళు పోయడం వలన చెడు దృష్టి పోతుంది. పిల్లలు మంచి మంచి పద్ధతిలో పెరుగుతారు. నరదిష్టి తొలగిపోతుంది. ఈ విధంగా పిల్లలకి భోగిపళ్ళు పోయడం వలన ఎలాంటి దిష్టి దోషాలున్నా తొలగిపోతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది.
ఈ విధంగా పోసిన భోగిపళ్ళని ఎవరూ తొక్కకూడదు. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఈ భోగిపళ్ళన్నింటినీ ఎత్తేసి ఒక పచ్చని చెట్టు కింద పోయాలి. ఎవరు నడవని ప్లేస్లో పోయాలండి. ఈ రేగిపళ్ళని అస్సలు తినకూడదు, ఎందుకంటే పిల్లలకి దిష్టి తీసాం కాబట్టి ఎవరు నడవని ప్లేస్లో మాత్రమే పోయాలి. మా పిల్లలకి ఫస్ట్ సారి పోసిన వీడియో అండి ఇది. తెలుసుకున్నారు కదండి పిల్లలకి భోగిపళ్ళు ఏ విధంగా పోయాలి, ఏ సంవత్సరంలో పోయాలి, ఎన్నిసార్లు పోయాలి. అయితే మా పిల్లలకి భోగిపళ్ళని మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పోసామండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా పోయొచ్చండి, మన ఇంట్లో అయినా పోసుకోవచ్చండి. మీకు ఏ విధంగా ఎక్కడ కుదిరితే అక్కడ పోయొచ్చండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.